హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో సండే స్పెషల్ chepala pulusu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చేపలని శుభ్రంగా కడిగి ఉప్పు, పెరుగు, నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి పెట్టాను. దీంట్లోకి సరిపడినంత ఉప్పు, కొద్ది పసుపు, కొద్దిగా కారం సరిపడినంత. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కదండి, చూసి వేసుకోవచ్చు. కొద్దిగా అల్లం పేస్ట్, పెద్ద ఉల్లిపాయ పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా ఇది కూడా, కొద్దిగా ఎండు కొబ్బరి, కొద్దిగా పుదీనా, కొద్దిగా నూనె వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి, నూనె పోస్తున్నాను. చేపల కూరలోకి నూనె కొద్దిగా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. ఓకే, కొద్దిగా నేను ఎక్కువే వేసుకుంటాను. కొంచెం కరే పెద్ద ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి ఉంచుకున్నాను. కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి. ఇందాక చేపల్లో కొద్దిగా వేసాను, ఇట్లా వేగితే బాగుంటుందని దాంట్లో కొద్దిగా కలిపాను. ఇది వేగితే కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు టమాటా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి, రెండు టమాటాలు చిన్నవి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఎర్రగా వచ్చిందండి మసాలా. టమాటా చేపలు కలిగి కడిగి పెట్టుకు చేపలు చేపలు ఉప్పు కారం వేసి కలిపి పెట్టాను కదండి. ఇప్పుడు ఈ చేపలు దీంట్లో వేస్తాను.
ఇది చేపది పొట్ట ముక్క అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఈ ముక్క అంటే. పిల్లలు ఇది పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది చేపలు వేసా కదండి, ఒకసారి తిప్పితే కొంచెం మొత్తం నూనె మసాలా అంతా పట్టుకుంది. ఒక ఐదు నిమిషాలు అయినాక పులుసు పోసుకోవాలి. చింతపండు నానబెట్టి పులుసు పిండి పక్కన పెట్టుకున్నానండి. ఈ పులుసు దీంట్లో పోయాలి. ముక్క మునిగేంత వరకు వేసుకోవాలండి పులుసు. ఇప్పుడు మూత పెడతానండి. పావు గంట అయినాక చూద్దాం. ఇప్పుడు కూర ఎలా ఉందో చూద్దాము. గెరిటి పెట్టకూడదండి, చేప చితికిపోద్ది. ఇట్లా చిన్నగా ఇట్లా అనుకోవాలి.
జింజిల్ రాణి, జింజిల్ రాణి, చికెన్ రెండు ఇది
దీంట్లో కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. చేపతో పాటు జొన్న వస్తుంది కదండి కొన్ని చేపలకి, అది ఇట్లా ముందరగా వేసుకోకూడదండి, చితికిపోయి ఎంత చేప పులుసు అంత ఇదిగా ఉంటుంది. ఇట్లా ఉడికేటప్పుడు ఇట్లా ఒక పక్కన ఇలా పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఉడికినాక చిన్నగా స్పూన్తో తిప్పుకోవాలి, అది ఒక్కటే తిప్పుకోవాలి. జన ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. మేమైతే వేసుకుంటాము. పులుసులో ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఫోన్ వెళ్ళాలి.
ఒకసారి జన తిప్పుకోవాలండి. పులుసు కొంచెం చిక్కబడిందండి. కొద్దిగా గరం మసాలా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు chepala pulusu రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇలా చేసుకుంటే మనకి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించిందండి, అంత టేస్టీగా ఉంటుంది chepala pulusu. మరొక మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.